హాయ్ అందరికీ నమస్తే. ఈరోజు బ్రహ్మముడి సీరియల్లో ఏం జరిగిందో తెలుసుకుందామా? తెలుసుకునే ముందు ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. ఇక సీరియల్లోకి వెళ్తే రాజు కావ్యలు ఇద్దరు గొడవ పడుతూ ఉంటారు. రాజు కావ్యతో, నీకంటే నాకు నా ఫ్యామిలీ మెంబర్సే ఎక్కువ, కొన్ని చూసి చూడనట్లు వెళ్ళాలి. ఇప్పటికే కళ్యాణ్ అప్పు ఇల్లు వదిలి వెళ్ళిపోయారు. అది చూసిన నాయనమ్మ తాతయ్య వాళ్ళు ఇద్దరు తట్టుకోలేకపోతున్నారు. అలాగే అమ్మా నాన్న కూడా. అందరి పరిస్థితి చూస్తున్నావు కదా, ఇంకా ఇంకా అని చెప్పి నువ్వు ఏదో ఒకటి గోల్ చేస్తూనే ఉంటావా అని చెప్పి తన్ని తిడుతూ ఉంటాడు. ఇంకెవరైనా ఇంట్లో నుండి వెళ్ళిపోతే ఎవరూ తట్టుకోలేరు, దానికి కారణం నువ్వు మాత్రం అవ్వద్దు కావ్య అని చెప్పి తను ఏం చెప్తున్నా కూడా వినకుండా తిట్టేస్తూ ఉంటాడు. తర్వాత కావ్య రూమ్లో దిగులుగా కూర్చొని ఉంటుంది. అది చూసిన స్వప్న వచ్చి, సారీ కావ్య, నా వల్లే నువ్వు తిట్లు తిన్నావు అని చెప్పి తనకు సారీ చెప్తుంది. కావ్యకి తనకు మొత్తం అర్థమైపోతుంది. రాహుల్ రుద్రాని వాళ్ళు మన ఇద్దరిని ఇరికించడం కోసమే ఇదంతా చేశారు, నాకు ఇప్పుడు అర్థమైందిలే అక్క, నువ్వు వెళ్ళి హాస్పిటల్కి రెడీ అవ్వు, మనం హాస్పిటల్ అపాయింట్మెంట్ తీసుకున్నాం కదా వెళ్దాము అని చెప్పి అంటుంది. దానికి స్వప్న సరే కావ్య అని చెప్పి వెళ్తుంది. మధ్యలో కావ్య ఆఫీస్లో ఉన్న శృతికి ఫోన్ చేస్తుంది. ఫోన్ చేసి రాహుల్ ఏం చేస్తున్నాడు, రాహుల్ చేసే ప్రతి పని మీద నువ్వు ఒక కన్ను వేసి ఉంచు శృతి అని చెప్పి కావ్య శృతికి చెప్తుంది. అప్పుడు శృతి రాహుల్ని గమనిస్తూ ఉంటుంది. ఆఫీస్లో రాహుల్ దొంగ వ్యాపారం గురించి మాట్లాడడం కోసం తన పార్ట్నర్ని పిలుస్తాడు. తను వస్తే తనతో మాట్లాడుతూ ఉంటాడు. అది చూసిన శృతి డాక్యుమెంట్స్ ఇవ్వడానికి వెళ్ళి గమనిస్తుంది. తరువాత రాహుల్ శృతిని బయటికి వెళ్ళిపోమంటాడు. శృతి కామ్గా బయటకు వచ్చేస్తుంది. రాహుల్ తన పార్ట్నర్తో, మనం ఏం చేసినా మనకేం ప్రాబ్లం లేదు, ఈ కంపెనీ ఎండీగా నేను కొన్ని రోజులు మాత్రమే ఉంటాను, అలాంటప్పుడు మనం ఏం చేసినా రాజ్ మీదకే వెళ్తుంది కాబట్టి మనం చేసే ఈ దొంగ బిజినెస్లో 60% నాకు, 40% నీకు అని చెప్పి తను ఇద్దరు అగ్రిమెంట్స్ చేసుకుంటారు. చేసుకున్న తర్వాత కావ్య స్వప్న వాళ్ళు హాస్పిటల్ నుంచి వస్తుంటే కార్ ట్రబుల్ వస్తుంది. ట్రబుల్ వచ్చి ఏదైనా ఆటో ఎక్కి వెళ్దామని చెప్పి ఆటో కోసం చూస్తారు. అక్కడ కళ్యాణ్ ఆటో ఉంటుంది. కళ్యాణ్ ఫస్ట్ బేరం ఎవరైనా మంచి వాళ్ళు తగిలితే బాగుండు అనుకుంటూ ఉంటాడు. అంతలో కావ్య స్వప్న రావడం గమనించి మొహానికి మాస్క్ కట్టేసుకుంటాడు. కట్టేసుకొని వాళ్ళిద్దరిని ఆటోలో ఎక్కించుకుంటారు. ఆటోలో ఎక్కిన తర్వాత స్వప్న కళ్యాణ్ గురించి ఇలా మాట్లాడుతుంది. ఇంట్లో ఇన్ని గొడవలు రావడానికి కళ్యాణే కారణం, కళ్యాణ్ అంటేనే నాకు కడుపులో మండిపోతా ఉంది, తను ఇంట్లో నుంచి వెళ్ళిపోకుండా ఉన్నట్లయితే ఇన్ని గొడవలు ఉండేవి కాదు, నా దరిద్రపు మొగుడు వెళ్ళి ఆఫీస్ని ఏలేవాడు కాదు, మనల్ని దివాలా తీయిచ్చేవాడు కాదు అని చెప్పి తిడుతూ ఉంటుంది. ఇదంతా విన్న కావ్య, అలా అనకు అక్క, కళ్యాణ్ తన కాళ్ళ మీద తను నిలబడటానికి మాత్రమే బయటికి వెళ్ళాడు, అది కూడా కాక ఇంట్లో ఆంటీ వాళ్ళ మాటలు పడలేక అప్పుని మాటలు అనిపించలేక తను ఇంటికి రావడం లేదు అని చెప్పి తనకి సర్ది చెప్తుంది. ఆటో దిగే టైంలో వాళ్ళ వదిన కాళ్లకు దండం పెట్టడానికి కర్చీఫ్ వేసి వంగి తన వదిన కాళ్ళ పాదాలకు నమస్కరిస్తాడు కళ్యాణ్. అది గమనించిన కావ్య, కళ్యాణ్ని గుర్తుపడుతుంది. గుర్తుపట్టి మేము ఎక్కడికో చెప్పలేదు, మీరు ఎక్కడికో అడగలేదు, ఎంతో చెప్పలేదు, మీరు ఎంత తీసుకుంటారో కూడా చెప్పలేదు అని చెప్పి అంటుంది. తరువాత ఆ కళ్యాణ్ని కావ్య దీవిస్తుంది. ఇంతటితోటి ఆగిపోకుండా అంచెలంచెలుగా ఎదుగు కళ్యాణ్ అని చెప్పి దీవిస్తుంది. అంతటితోటి ఈరోజు ఎపిసోడ్ అయిపోతుంది. రేపటి సీరియల్ అప్డేట్లో కళ్యాణ్ రాజ్ని పోలీసులు అరెస్ట్ చేయడానికి వస్తారు. దొంగ బంగారం రవాణా చేస్తున్నారు మీ కంపెనీ తరపున, Swaraj group of companies MD Raj కాబట్టి రాజ్ని మేము అరెస్ట్ చేస్తామని చెప్పి వాళ్ళు వచ్చి రాజ్ని అరెస్ట్ చేయడానికి చూస్తారు. అది రేపటి ఎపిసోడ్లో జరుగుతుంది. దాని గురించి అప్డేట్స్ కోసం please subscribe my channel. Thank you all of you.